హాయ్ అండి. Welcome back to real life stories. ఈ కథ నచ్చిందా? అయితే చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం రండి. ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీమ్ కూడా లేపేసి ఒక చపాతీ మిగలటంతో ఆ చపాతీ తీసుకొని ఆలు కర్రీతో పాటు లైట్గా నిమ్మరసం పిండుకొని చపాతీ మిక్స్ చేసుకొని తింటూ మధ్యలో ఆనియన్ తింటూ చపాతీ కూడా తన బొజ్జలో వేసుకొని హ్యాండ్ వాష్ చేసుకుందామని వెనక్కి తిరిగి షాక్ అయింది. రెండు చేతులు కట్టుకొని షాక్తో బిగుసుకుపోయాడు రానా. సార్ ఏమైంది? ఏం లేదు అరవి, తినటం పూర్తయిందా? ఆ సార్ అయ్యింది అని హ్యాండ్ వాష్ చేసుకొని డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి తిన్న గిన్నెలు కడిగి బయటకు వచ్చింది. బయట లాన్లో అటు ఇటు తిరుగుతున్నాడు రానా. ఈ పిసినారోడు ఇప్పుడు అప్పుడే వెళ్ళేలా లేడేంటి అనుకుని ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని బయటికి వచ్చింది. బయట లాన్లో ఉన్న చైర్లో కూర్చున్నాడు రానా. వాటర్ తాగుతారా సార్? నో thanks అర్వి అంటూ పైకి లేచి గుడ్ నైట్, మార్నింగ్ ఆఫీస్లో కలుద్దామంటూ ఎందుకో డౌట్ వచ్చి ఆమె బాడీని స్కాన్ చేశాడు. ఎంత తిన్నా లోపల అతుక్కొని ఉన్న ఆమె పొట్ట, చక్కని శరీర సౌష్ఠవం చూసి వెంటనే చూపు మరల్చుకొని పీకల్దాకా తిన్నా ఇదేంటి సన్నగా ఉంది అనుకొని తన కారు తీసుకున్నాడు. సార్ ఏంటి మీ కోట్ అంటూ సోఫాలో ఉన్న కోట్ తీసి రానా చేతిలో పెట్టింది. ఒక చూపు హాట్గా ఆమె కేసు చూసి, ఒక మాట అంటే అంత ముక్కు రోషం ఉన్నదానివి వెళ్ళి ఇష్టం లేకపోతే ఇంట్లో వాళ్ళకి కారణం చెప్తే ఏదోటి చేస్తారు. ఇలా పారిపోయి వస్తే బాస్కేంటి, ఎవరికైనా లోకువవుతావు. ఒక స్టెప్ వేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. అంతేకాని తొందరపడి ఇలా వస్తే ఇలాంటి మాటలు కాదు, ఎన్నో అవమానాలు ఎదుర్కోవాలి. సమాజం కోసం తెలుసు కదా అరవి, నీకు చూస్తే సహనం తక్కువ. ఇప్పుడు నువ్వు ఊరెళ్ళినా అన్న మాటలు నువ్వు పడగలవా, నిందలు మోయగలవా అంటాడు. అతని మాటలకి చివ్వున తలెత్తి చూసింది అరవి. నీ మాట కోపం చూస్తూనే అర్థమవుతుంది నువ్వే తప్పు చేయలేదు అని. కానీ ఏదో కారణం ఉండే మీ ఊరు నుండి వచ్చేసావని అర్థమైంది. ఇప్పుడు వేసిన రాంగ్ స్టెప్ ఇంకెప్పుడు వేయకు. నీ మంచికే చెప్తున్నాను. బాయ్, గుడ్ నైట్ చుంచు అన్న చిన్నగా ఆమె తలపై మొట్టికాయ వేసి నవ్వుతూ వెళ్ళాడు రానా. అతని మాటలకి ఏదో ధైర్యం ఇస్తే మరోవైపు తను చేసింది ఎంత తప్పో తెలుసుకొని బెడ్రూమ్కి వచ్చి బెడ్ కానుకొని కూర్చుంది. రానా మాటలు ఆలోచిస్తూ నిద్రమత్తు రావటంతో వెంటనే నిద్రలోకి జారుకుంది. ఏంట్రా ఇప్పుడా ఇంటికి వచ్చేది? లోపలికొచ్చిన రానాను చూసి ఉఫ్! ఏం చేయనమ్మా, టైం పట్టింది పనవటానికి అని సోఫాలో కూర్చొని ఇంతకి తిన్నావా? ఆ తిన్నాను కానీ చేతిలో ఆ పేపర్స్ ఏంట్రా? పొలం డాక్యుమెంట్స్ అని చెప్తే అమ్మ ఖచ్చితంగా అతనికి చెప్పేస్తుందనుకుని ఇవి ఆఫీస్ పేపర్స్ అమ్మా. పొలం గొడవ ఏమైంది? అన్నీ దగ్గరుండి చూసుకోవటానికి ఒక ఇద్దరు మనుషుల్ని పెట్టాను. వారానికి ఒకసారి వెళ్ళి పొలం కోసం మాట్లాడతా అమ్మా. కానీ ఆ పల్లెటూరు వాతావరణం అన్నీ నాకు బాగా నచ్చాయి. నాకైతే అక్కడే ఉండిపోవాలనిపించింది తెలుసా అంటూ మాట్లాడుతున్న తల్లి ఒడిలో పడుకున్నాడు. కొడుకు మాటలు వింటూ గతం తాలూకా జ్ఞాపకాలు తలుచుకుని తనలో తానే బాధపడింది రాధిక. అమ్మా! హా నాన్న చెప్పు. అసలేంటి నువ్వు డల్గా ఉన్నావు? తల్లి చేతిని పట్టుకుని అడిగాడు. నేనెక్కడ డల్గా ఉన్నాను? నిద్ర వస్తుంది. చాలా లేట్ అయింది కదా, ఫ్రెష్ అయి పడుకో. రేపు ఉదయం గుడికి వెళ్దామని రాధిక అనగానే రానా ఇంక ఏం మాట్లాడలేదు. మౌనంగా తన రూమ్కొచ్చాడు. అమ్మా! డబ్బు, స్టేటస్ అన్నీ ఉన్నాయి కానీ ఏదో తెలియని వెల్తి అది. ఏంటన్నది అతనికే తెలియటం లేదు. అమ్మ పైకి మాత్రమే సంతోషంగా ఉంటుంది కానీ ఎందుకు తన బాధని నాతో పంచుకోలేకపోతుంది అని తనలో తానే బాధపడ్డాడు రానా. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి నిద్రలేచింది కీర్తన. తన బెడ్షీట్ దుప్పటి నీటిగా మడతపెట్టి పక్కన పెట్టి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళింది. పెద్ద మంచంపై అదమర్చి నిద్రపోతున్నాడు శౌర్య. ఫ్రెష్ అయి వచ్చిన కీర్తన తన బట్టలు తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది. నీలం మరియు పచ్చ రంగు లంగావోణి వేసుకుని సింపుల్గా రెడీ అయి బయటికి వచ్చింది. పని వాళ్ళందరూ తమ పనులు చేస్తున్నారు. అమ్మా ఏం కావాలి అంటూ ముందుకు వచ్చింది సర్వెంట్. నాకేం వద్దు, కాస్త వంటగది శుభ్రం చేయండి. ఇక్కడ వంట ఎవరు చేస్తారు? నేనే అంటూ ముందుకొచ్చింది ఒక యువతి. ఇకపై మీరు వంట చేయాల్సిన అవసరం లేదు, నేను చేస్తాను. కాకపోతే కాయగూరలు కట్ చేయటం, గిన్నెలు, బయట గార్డెన్ ఇవన్నీ మీరు చూసుకోండి. ఎవరు ఏం పనులు చేయాలో నేను చెప్తాను అని పూజ గదిలోకి వెళ్ళింది. అందరూ ఆశ్చర్యంగా చూశారు కీర్తన వైపు. ఎంతో సౌమ్యంగా చక్కగా మాట్లాడుతున్న ఆమె మాట తీరు అందరికీ బాగా నచ్చింది. ఆమె చెప్పినట్టుగానే ఒకరు వంటగది క్లీన్ చేయటం మొదలు పెడితే మరొకరు గార్డెన్ పని చేయటానికి వెళ్ళారు. పూజ గది శుభ్రం చేసి పూజ చేసుకుని బయటికి వచ్చింది కీర్తన. అప్పుడే నిద్రలేచి వచ్చిన జానకమ్మ గారు కీర్తనను చూసి మనసులోనే మురిసిపోయారు. నాన్నమ్మ స్నానం చేసి రండి, కాఫీ తాగుదురు అని చెప్పి స్టవ్ పై కాఫీ పెట్టి మరో స్టవ్ పై ఇడ్లీ పెట్టింది. అమ్మా ఏమన్నా సాయం చేయమంటారా? కర్రీస్కి కాయగూరలు కట్ చేయండి అని చెప్పి కప్స్లో కాఫీ పోసి ట్రేలో పెట్టి బయటకు వచ్చింది. జానకమ్మ గారు ఇంకా రాకపోవడంతో ట్రే పట్టుకొని శౌర్య గదికి వెళ్ళింది. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన శౌర్య లంగావోణీలో కాఫీ కప్తో దర్శనమిచ్చిన కీర్తనను చూడగానే షాక్ అయ్యాడు. కాఫీ తీసుకోండి శౌర్య గారు, thank you అని చిన్నగా చెప్పి కప్ తీసుకున్నాడు. మీరు లంచ్ ఏం తింటారో చెప్తే అదే వండుతాను. ఏం తింటారో చెప్పండి. నువ్వెందుకు వంట చేయటం, పని వాళ్ళు ఉన్నారు కదా అంటూ బెడ్ మీద కూర్చొని కాఫీ సిప్ చేశాడు. నోటికి ఎంత రుచిగా అనిపించి నాకు పులిహోర, పొటాటో కర్రీ అని తనకి తెలియకుండానే కళ్ళు మూసుకొని చెప్పాడు. అతను చెప్పిన విధానం చూసి కీర్తికి నవ్వొచ్చింది. ఎక్కడైతే నవ్వితే ఈగో హర్ట్ అయ్యి కోపంగా మారుతాడని వెంటనే బయటికి వెళ్ళింది. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో ఈ లోకంలోకి వచ్చాడు శౌర్య. తనేం చేశాడో ఏంటో అన్నీ తలుచుకొని తనని తానే తిట్టుకున్నాడు. ఛా, నేనేంటి ఆ పిల్ల పెట్టిన కాఫీ బాగుందని చెప్పడం ఏంటి అనుకుని విసుగ్గా ఫోన్ కేసి చూశాడు. పోలీస్ దగ్గర నుంచి ఫోన్ రావటంతో వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయకుండా లిఫ్ట్ చేశాడు. హలో శౌర్య గారు, చెప్పండి. అరవి కోసం ఏమన్నా తెలిసిందా? తెలిసింది సార్. అవునా సారు, ఎక్కడా చెప్పండి, అడ్రస్ చెప్పండి అని ఎంతో ఆత్రంగా అడిగాడు శౌర్య. సార్, మేడం ఇక్కడే మన ఊరు చివర రోడ్ మీద కారు వస్తే అక్కడే లిఫ్ట్ అడిగి కారు ఎక్కారు. కార్ నెంబర్ బట్టి మనం డీటెయిల్స్ తెలుసుకోవడం ఈజీ అయింది. ఆ కార్ రణధీర్ వర్మ గారిది. ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్. ఆయన ఫోటో మీకు సెండ్ చేస్తాను. ఆయనతో మాట్లాడితే అరవి మేడం ఎక్కడ ఉందో మనకి ఈజీగా తెలుస్తుంది అని అవతల ఎస్ఐ చెప్పడంతో శౌర్య తలాడిస్తూనే తన బ్రెయిన్కి పదును పెట్టాడు. రణధీర్ వర్మని నేను కలుస్తాను, అరవి కోసం నేను తెలుసుకుంటాను అని శౌర్య ఫోన్ కట్ చేసి వెంటనే టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చి హడావిడిగా రెడీ అయి కిందకి వచ్చాడు. శౌర్య హాల్లో కూర్చొని ఉన్నారు జానకమ్మ గారు. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నావురా? ఆఫీస్కమ్మా, వేరే బ్రాంచ్కి. నేను ఏ టైంకి వస్తానో తెలీదు. నైట్ నువ్వు భోజనం చేసి రెస్ట్ తీసుకో. ఏంట్రా నువ్వు వెళ్ళేది ఆఫీస్ వర్క్ కదా, ఎందుకంత లేట్ అవుతుంది? ఎప్పట్లానే టైంకి వచ్చే. ఉఫ్, టైంకి రావటానికి మీటింగ్స్ ఉన్నాయి అమ్మమ్మ, అందుకే లేట్ అవుతుంది అన్నా. అంతేకాని నేనేం పబ్కి వెళ్ళటం లేదు. నువ్వు పబ్బుకి వెళ్తావని నేను అనలేదు కదరా. అయినా ఎందుకురా అంత కంగారు? ఇప్పుడు కాస్త టిఫిన్ చేసి వెళ్ళు, తొందరేముంది? లేదమ్మమ్మ, నేను వెళ్ళేది చాలా దూరం అని కిచెన్ రూమ్ నుండి వచ్చిన కీర్తనను చూసి ముఖం చిట్లించాడు. ఆమె చేతిలో ఉన్నది ఏమిటో అర్థం కాక ఏంటన్నట్టు కోపంగా చూశాడు. టిఫిన్ దారిలో అయినా తినండి తడబడుతూ అంటుంది. ఒక్క చూపు ఆమెను చూసి పెద్ద పెద్ద అడుగులతో బయటికెళ్ళాడు. కీర్తన అయితే మనసులోనే బాధపడింది. ఇంట్లో పెద్ద ఆవిడున్నారు.
ఆవిడ ముందైనా ఎందుకు ఈయనతో నార్మల్‌గా ఉండరు అనుకోని కిచెన్ రూమ్‌కెళ్ళింది. ఏంటో వీడు అందమైన భార్య వచ్చినా కూడా మనసు మార్చుకోవటం లేదు. ఏం చేస్తాడో ఏంటో అనుకోని లోపలికెళ్ళింది జానకమ్మ. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.